హాయ్ అండి అందరికీ. నేను నార్మల్ బ్లౌజ్ కటింగ్ టేప్ కొలతలతో ఎలా చేసుకోవాలో కొత్తగా నేర్చుకునే వారి కోసం వివరంగా నిదానంగా అర్థమయ్యేట్లు చెప్తాను. అన్నీ విడివిడిగా చెప్తాను. చివరికి వచ్చేసరికి అంతా కలిపి ఒక వీడియోలో పెడతాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా అర్థమవుద్ది. చూద్దాం రండి. ముందుగా వీ పొడవు అండి. వీ పొడవు వాళ్ళు ఒక హాఫ్ ఇంచ్ పెంచమన్నారు. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి 13 ఉంది. ఖర్చులతో కలిపితే 13.5, పెంచమన్న పొడవుతో కలిపితే 14 అవుతుంది. మొత్తం మీద మనం 14 వీ పొడవు పెట్టుకుందాం. నడుము లూజ్ వచ్చి కాజా పట్టి వదిలేసి కాజా పట్టి దగ్గర నుంచి ఉక్సులు పట్టి చివరి వరకు 35 వచ్చింది. దీన్ని 4 భాగాలు చేసుకుంటే నడుము లూజ్ వస్తుంది. 4 భాగాలంటే ఈ విధంగా టేపుని సగాన్ని ఫోల్డ్ చేసుకుంటే 17.5 వచ్చింది. మళ్ళీ దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసుకుంటే 8.75 వచ్చింది. ఇది నడుము లూజు. 8.75 నడుము లూజు. 1 ఇంచు నడుము టక్స్లు వేసుకోవడానికి, 2 ఇంచెస్ ఖర్చు కోసం. మొత్తం కలిపి పావు తక్కువ 12 అవుతుంది. ఇది నడుము లూజు. పొడవు వచ్చేసి బ్లౌజ్ పొడవు 14. దీనిలో షోల్డర్ వచ్చేసి 2.25 పెట్టుకొని తర్వాత ఆది బ్లౌజ్ షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టుకొని ఖర్చులు పావించి పెట్టుకోవాలి. తర్వాత నడుము దగ్గర ఖర్చులతో సహా ఇలా పట్టుకొని వెనక మెడ నడుము దగ్గర పావించి ఖర్చు వదిలేసుకొని ఆది బ్లౌజ్ మెడ ఎంతవరకు ఉంటే అంతవరకు అసలు ఖర్చులకు ఒక పావించి పెట్టుకోవాలి.
ఇక్కడ నుంచి మెడ వెడల్పుగా కావాలి అనుకుంటే 3 ఇంచులు పెట్టుకోవాలి. నార్మల్ రౌండ్గా కావాలనుకుంటే 2.5 ఇంచులు పెట్టుకోవాలి. వీళ్ళు నార్మల్గానే పెట్టమన్నారు, అందుకని 2.5 ఇంచులే పెడుతున్నాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి వెనక మెడ దాకా ఒక లైన్ గీసుకొని ఈ లైన్ లోపల లైట్గా రౌండ్ చేసుకుంటే ఇదే వెనక మెడ వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజు మనకి హాఫ్ ఇంచు పొడవు పెట్టమన్నారు, అందుకని హాఫ్ ఇంచు పొడవు వదిలేసుకొని ఈ నడుము చంక కింద పొడవు ఎంత ఉందో అక్కడికి ఖర్చులతో సహా పెట్టుకుంటే చంక పొడవు వస్తుంది. దీన్ని ఒక లైన్ గీసుకోవాలి. ఇక్కడ నుంచి చంక పొడవు కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఈ షోల్డర్ మొత్తం మనకు 5.5 ఇంచులు వచ్చిందండి. 5.5 ఇంచులు ఇక్కడ కూడా పెట్టుకోవాలి. ఈ 5.5 ఇంచుల దగ్గరకు ఈ నడుము మనం కింద నుంచి కొలుచుకున్న పొడవుకి స్క్వేర్ షేప్ గీసుకోవాలండి. ఈ స్క్వేర్ షేప్ మధ్యలో 1.5 ఇంచు క్రాస్ లైన్, చిన్న సైజ్ బ్లౌజ్లకి అయితే 1 ఇంచ్ 1.25 పెట్టుకోవాలండి. పెద్ద సైజ్ బ్లౌజులకి అయితే 1.5 పెట్టుకోవాలి. దీన్ని ఈ చంక రౌండ్ దగ్గర నుంచి ఇక్కడికి రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక రౌండ్ ఎంత ఉందో కొలుసుకొని చంక రౌండ్ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా పావు 2 గీతలు తక్కువ, పావు తక్కువ 9 వచ్చింది. ఈ పావు తక్కువ 9 మనం గీసుకున్న చంక రౌండ్ దగ్గరికి జాకెట్ పొడవు దగ్గర నుంచి ఖర్చు వదిలేసుకొని మనం గీసిన గీత కింద నుంచి పావు తక్కువ 9 రావాలి. ఈ పావు తక్కువ 9 బాడీ లూజు పావు తక్కువ 10 అవుతుంది. ఎందుకంటే నడుము లూజుకి 1 ఇంచు కలిపితే బాడీ లూజ్ వస్తుంది. నడుము లూజు 9, పావు తక్కువ 9 వచ్చింది. మనకి బాడీ లూజు కూడా పావు తక్కువ 10 వచ్చింది. చూడండి కరెక్ట్గా. చంక లూజు, బాడీ లూజు, చంక లూజు పావు తక్కువ 9, నడుము లూజు పావు తక్కువ 9, బాడీ లూజు పావు తక్కువ 10. ఈ మూడు మెజర్మెంట్స్ కరెక్ట్గా వస్తే బ్లౌజ్ ఎప్పుడైనా కరెక్ట్గా వస్తుంది. ఈ 2 ఇంచులు బాడీ లూజ్ కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ ఖర్చుల కోసం, ఇక్కడ నుంచి స్ట్రైట్ లైన్ ఖర్చుల కోసం. మరి ఒకసారి చెప్తున్నాను వినండి. ఇప్పటికీ వెనక పార్ట్ అయినట్లు వెనక టక్సుల కోసము నడుము లూజ్ దగ్గర నుంచి సెంటర్ మార్క్ చేసుకొని 4 ఇంచులు పొడవు పెట్టుకొని హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు, మనం ఇంచు వదిలేసుకున్నాం కాబట్టి ఇది నడుము డాట్ కోసం. గీతల మీదే కరెక్ట్గా కట్ చేసుకోండి, ఏ తప్పులు రాకుండా ఉంటాయి. గీత ఒక చోట కటింగ్ ఒక చోట ఉంటే మళ్ళీ కుట్టుకునేటప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. చూసి నిదానంగా గీత ఎక్కడుందో అక్కడే కట్ చేసుకోండి. కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వారికి ఎంత ప్రాబ్లం అనిపించకుండా ఈ గీతలను చూసి ఈ ఘాట్లు ఈ మనం తీసుకున్న గీతలు చూసుకుంటే ఆహా ఇక్కడెక్కడ గీసుకున్నామా, ఇలా కట్ చేసుకోవాలా, ఇలా కుట్టుకోవాలా అని అర్థమవుతుంది. ఏది చెప్పినా కొత్త వారి కోసమే చెప్తున్నానండి.
Thanks for watching. Please subscribe our channel Manasa Manu Vlogs.